Preview. Preview. Preview.
వాలీబాల్ టోర్నమెంట్ రెండు వేల ఇరవై ఆరు ఏర్దనూరు గ్రామంలో సర్పంచ్ మరియు టీజీఆర్ యువసేన ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా టీజీఐఐసి చైర్పర్సన్ నిర్మల జగ్గారెడ్డి మరియు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ రఘురాం గౌడ్ పాల్గొన్నారు. వాలీబాల్ టోర్నమెంట్ ఉద్దేశించి గ్రామ సర్పంచ్ పంబాల జ్యోతి దుర్గా ప్రసాద్ మాట్లాడుతూ స్పోర్ట్స్ అనేటివి యువతకు ఆనందాన్ని కలిగిస్తాయని యువత ఏదో ఒక పోటీలో రాణించాలని మన గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని క్రీడాకారులను ఉద్దేశించి సర్పంచ్ పంబాల జ్యోతి దుర్గాప్రసాద్ అన్నారు. దుర్గాప్రసాద్ మాట్లాడుతూ యువతకు మానసిక ఉల్లాసాన్ని పెంపొందిస్తుందని కనుక రానున్న రోజుల్లో ఇలాంటి క్రీడలను మరెన్నో నిర్వహిస్తామని దుర్గాప్రసాద్ పేర్కొన్నారు. ఈ పోటీలో ఎనిమిది జట్లు పాల్గొన్నాయి. చివరి ఫైనల్ మ్యాచ్లో గెలుపొందిన వారికి షీల్డ్లు బహుకరించారు. ఈ టోర్నమెంట్లో పాల్గొన్న యువత ఎంతో ఆనందోత్సవాల మధ్య ఈ టోర్నమెంట్ నిర్వహించిన గ్రామ సర్పంచ్ పంబాల జ్యోతి దుర్గాప్రసాద్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
ఓడిన వాళ్ళు ఎలిమినేట్ అబ్బా, గుర్తుంచుకోండి. డీజే. ఓహో, చాలా బాగా ఆడుతున్నారు వీళ్ళు. మరి ఒక టీమును వీళ్ళని తయారు చేసిన నుండి స్టార్ట్ అయింది service.
Good. Out ball Vamshi one.
Oh Vamshi one point, మొదటి పాయింట్ వంశీ ఖాతాలో.
Service.
గెలిచిన వాళ్ళు సెమీఫైనల్, ఓడిన వాళ్ళు ఇంటి ముఖం.
Vamshi one point. Vamshi
Vamshi రెండో పాయింట్. జాగ్రత్త జాగ్రత్త మధు. ఓ Okay, Vamshi one point.
Vamshi Vamshi point.
సాధారణంగా వంశీకి one point.
Service service చెప్పియో.
జాగ్రత్తగా ఆడండి. Service
Very good, very good. Vamshi one point.
Cool ఆడండి, కూల్ ఆడండి.
వంటల్ మధు.
సర్పంచ్ నేను. ఈరోజు మా యొక్క గ్రామంలో క్రీడలు నిర్వహించడం జరిగింది. అందులో యువకులు బాగా పాల్గొన్నారు, ఎంతో ఉత్సాహంగా ఆడారు. అదేవిధంగా విజయం సాధించాలి, దేశాన్ని ముందుకు నడిపించాలి.
ప్రోగ్రామ్స్ ఇంకా ముందు ముందు చాలా నిర్వహిస్తారు. ప్రతి ఒక్క యువత పాల్గొనాలి, ముందుకు సాగించాలి.
గ్రామంలో గ్రామ సర్పంచ్ పంబాల జ్యోతి దుర్గప్రసాద్ ఆధ్వర్యంలో మరి వాలీబాల్ టోర్నమెంటు నిర్వహించడం జరుగుతుంది. మరి పెద్ద ఎత్తున కూడా గ్రామ యువత ఈ క్రీడలో ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి ఇదే విధంగా ప్రతి వ్యక్తి కూడా ఆటలు ఆడడం వల్ల ఆరోగ్యంతో పాటు మరి దృఢత్వం పెరగడంతో పాటు భవిష్యత్తులో వచ్చే ఆటపోట్లను కూడా ఈ విజయాలను ఏ విధంగా ఆటల్లో సాధిస్తారో, ఆటపోట్లు ఎట్లా ఉంటాయో భవిష్యత్తులో కూడా వ్యక్తిగతంగా ఆటపోట్లను కూడా ఎదుర్కొనే సామర్థ్యం కూడా వస్తుంది. దాంతోపాటు దేశ సమగ్రతను సభ సభ్రతను కూడా కాపాడే శక్తి వాళ్ళకు నిర్మాణం అవుతుంది. కాబట్టి ప్రతి వ్యక్తి ఆటలను ప్రోత్స ప్రోత్సహించడంతో పాటు పాల్గొని అందులో విజయాలు సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమాలు పెద్ద ఎత్తున నిర్వహిస్తామని తెలపడం జరుగుతుంది. పిల్లలు ఎక్కువ కూడా మరి ఫోన్లకు అటాచ్మెంట్ అయ్యి మరి టీవీలకు అటాచ్మెంట్ అయ్యి ఒకవేళ వాళ్ళ వ్యక్తిగత సామర్థ్యాన్ని కోల్పోతుర్రు, జ్ఞాపక శక్తిని కోల్పోతుర్రు. ఈ ఆటల వల్ల ఆ యొక్క జ్ఞాపక శక్తితో పాటు వ్యక్తిగత విశ్వాసం కూడా పెరుగుతుంది. కాబట్టి ఎక్కువ మంది గ్రా తల్లిదండ్రులు కూడా ఆటల వైపే పిల్లలను మొగ్గు చూపించాలిగా ఇలాంటి కా ఆటలలో పోటీల్లో పాల్గొనే విధంగా ప్రోత్సహించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ప్రోత్సహించాలి.